వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ సాధన సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని విద్యా ఉద్యోగాల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నిట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని స్థానిక ఎంఆర్ఓ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి ఏర్పడి మొన్న జస్టిస్ ఈశ్వరయ్య గారు, రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు సార్ గారు, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, ఈ ముగ్గురి నేతృ నేతృత్వంలో మొన్ననే మనకు హైదరాబాద్లో బీసీ రిజర్వేషన్ల కోసం ధర్నా చేపట్టడం జరిగింది. అందులో కూడా మేము వెళ్ళి పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల అనే అంశం ఇప్పుడే కాదు, విశారదన్ మహారాజ్ గారు తన పదివేల కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా, ఇప్పుడు చేస్తున్నటువంటి మా భూమి రథయాత్ర ద్వారా బీసీలకు ఏదైతే వారున్న ఈ నలభై రెండు శాతమే కాకుండా బీసీలు ఎంతమంది అయితే ఉన్నారో వారికి వారున్న జనాభా ప్రాతిపదికన వారికి తగిన రిజర్వేషన్లు ఇవ్వాలని ఎప్పటి నుంచో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు పోరాడుతున్నారు. దాంట్లో దానికి తోడుగా ఈరోజు చట్టాలు తెలిసినటువంటి జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు సార్ గారు తోడై వీళ్ళ నేతృత్వంలో అన ఇంకా బీసీ సంఘాల ఆధ్వర్యంలో వీరందరూ ఒక సాధన సమితిగా ఏర్పడి ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ మధ్యన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి దాన్ని కాలయాపన చేస్తూ ఢిల్లీకి పంపి వారు నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా ఇవన్నీ కాలయాపనలు చేస్తూ బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటినీ తిప్పికొట్టే తిప్పికొడుతూ మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కేవలం స్థానిక సంస్థల్లోనే కాదు, విద్యా ఉద్యోగాల్లో అన్నింట్లో నామినేట్ పదవులు ఇప్పుడు ఇచ్చే నామినేట్ పదవుల్లో కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని ఈ యొక్క సాధన సమితి పోరాడుతుంది. అందులో భాగంగా మేము దాంట్లో పాలు పంచుకొని ఈరోజు పోరాటం చేస్తున్నాము. దానికి ఇంకా బీసీ సంఘాలు, బీసీ నాయకులు కావచ్చు, మేధావులు అందరూ దీంట్లో భాగస్వాములై మన బీసీ రిజర్వేషన్లు ఏదైతే హక్కుగా రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను సాధించుకుందామని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
జై బీసీ,
జై జై బీసీ.
జై
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.